అందరికీ నమస్కారం అండి. ముగిసిన ఏపీ కేబినెట్ భేటీ. అయితే క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు అయితే వచ్చేసాయి. అయితే దీంట్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ 2025 అంటే 12వ పీఆర్సీ అండి. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ఈకుబేర్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులపై స్పష్టత. సో వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా వరకు క్యాబినెట్ భేటీలు ఎవ్రీ మంత్కి 2 టైమ్స్ వరకు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ భేటీలో భాగంగా ఏనాడు కూడా ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీకి సంబంధించి చర్యలు తీసుకోవడానికి దాని యొక్క కమిటీని నియమించడం, 12వ పీఆర్సీ ఆలస్యం చేయకుండా ఉండేందుకు చర్యలు తీసుకోకపోవడం, సో ఇలాంటివి ఏమీ చేయడం లేదు. అయితే పెండింగ్లో సుమారుగా 4 డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి. వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇప్పటివరకు ఏ డిసిషన్స్ తీసుకోవడం లేదు. కేంద్రం అయితే ఎప్పటికప్పుడు జనవరి డిఏను మార్చిలోను, అలాగే జూన్ నెలలో ఇవ్వాల్సిన డిఏను ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్ నెలలోను ఒక 2 మంత్స్ డిలేలో ఖచ్చితంగా యాజ్ పర్ టైంకి ఇస్తూ ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం డిఏల విషయంలో కాస్త ఇబ్బంది అయితే పడుతుంది అని చెప్పుకోవచ్చు. ప్రతి నెల కూడా 1వ తారీఖున జీతాలు అయితే వస్తున్నాయి. ఇదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఒప్పుకోవాల్సిందే అండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏనాడు కూడా 1వ తారీఖున జీతాలు అయితే క్రెడిట్ కాలేదు. కానీ ఈ ప్రభుత్వం టంచనగా 1వ తారీఖునే జీతాలు అయితే వేస్తున్నారు. తప్పితే 2-3 తారీఖులు అంటే మ్యాక్సిమం 3వ తేదీలోగా జీతాలు అయితే జమ అవుతూ వస్తున్నాయి. సో ఇదే విషయంకి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టోలో కొన్ని అంశాలను ప్రకటించారు. ఆ అంశాలన్నింటినీ కూడా క్లియర్ చేస్తే ఉద్యోగోపాధ్యాయులకి ఇచ్చిన హామీలన్నీ కూడా పెర్ఫెక్ట్గా క్లియర్ చేసినట్లు అవుతుంది. ముగిసిన కేబినెట్ భేటీ అంటూ కొన్ని కీలక నిర్ణయాలు అయితే వచ్చాయండి. ఈ కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి సమాచారం కూడా ప్రభుత్వం దగ్గర నుంచి రాలేదు. సో నిజంగా ఉద్యోగులకి సంబంధించి ఈ సమావేశంలో చాలా ఎక్స్పెక్ట్ అయితే చేశారు. అయితే వారందరికీ కూడా నిరాశ అయితే ఎదురైందని చెప్పుకోవచ్చండి. సో రాజధాని రెండో విడత భూసేకరణకు సంబంధించి కొన్ని విషయాలను చర్చించడం జరిగింది. అలాగే టెన్నిస్ ప్లేయర్ సాకేత్కు గ్రూప్ 1 ఉద్యోగం ఇవ్వాలని కూడా కేబినెట్ నిర్ణయించడం జరిగింది. సో తెలంగాణలో అనుమతి లేని ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఈ డిస్కషన్లో భాగంగా చేయడం జరిగింది. ఇక రెవెన్యూ సమస్యల పరిష్కారంపై దృష్టి అయితే పెట్టారు. రెవెన్యూ సమస్యలను ఏడాదిలోగా పరిష్కరించాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. ఎక్కువగా రెవెన్యూ సంబంధిత సమస్యలు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. అన్నా క్యాంటీన్లను ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేయాలని నిర్దేశించడం కూడా జరిగింది. సో అలాగే పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, అలాగే పొగాకు మార్కెట్లో ధర తక్కువగా ఉండడంతో 250 కోట్లు కేటాయించామని అన్నారు. సో మంత్రులకు కీలక సూచనలు అయితే చేశారండి. సో ఈ సూచనల ప్రకారంగా మంత్రులు తమ యొక్క విధిని అయితే నిర్వర్తించాల్సి అయితే ఉంటుందని చెబుతున్నారు. అయితే డిమాండ్కు తగ్గట్లుగా వాణిజ్య పంటలు వేసేలా రైతులను చైతన్యపరచాలని ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ప్రముఖంగా చర్చించడం జరిగింది. ఇక అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి 6497 మినీ అంగన్వాడీ కేంద్రాలను అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా టెంపుల్ టూరిజంతో పాటుగా ఏపీలో పర్యాటక అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు. ఏడాది పాలనను ప్రతి ఒక్కరికి వివరించాలి. సిఆర్డీఏ పరిధిలో కొత్తగా తీసుకునే భూముల్లో ప్రభుత్వానికి సంబంధించి 2019కి ముందు 6 ఏళ్ల అనుభవదారు ఎవరు ఉంటారో వారికి నష్టపరిహారం ఇవ్వాలని చంద్రబాబు గారు సూచించారండి. సో అలాగే ఈ నెలాఖరులోగా ఈ సమావేశాలు అయితే నిర్వహించాలని, జూలై 1వ తేదీ నుంచి ఏడాది పాలనపై ఎమ్మెల్యేలు ఇంటింటికి తిరిగి వివరించాలని నిర్దేశించడం కూడా జరిగింది. సో ఏడాది పూర్తవుతున్న సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి త్వరగతిన పీఆర్సీ సమస్యను పరిష్కారం చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ప్రతి క్యాబినెట్ భేటీలో భాగంగా పీఆర్సీ గురించి మనకి అప్డేట్ వస్తుంది, పీఆర్సీ కమిటీని నియమిస్తారు అనేది మనకి ప్రముఖంగా ఆలోచించుకుంటుంటున్నాం. కానీ ప్రభుత్వం మాత్రం ఏ మాత్రం పట్టి పట్టనట్టుగా ఉద్యోగులకి సంబంధించి కొన్ని అంశాలను అయితే అలాగే వదిలేస్తున్నారు. దీనికి ఉద్యోగులు కొంచెం నిరాశతో ఉన్నారండి. ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి ఏడాది పాలన పూర్తవుతున్న సందర్భంలో ఖచ్చితంగా ఉద్యోగులకు పీఆర్సీ ప్రకటన, మధ్యంతర భృతి ప్రకటన, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల విడుదల, ఇటువంటి అంశాలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు. సో దీని వల్ల employees సంక్షేమ updates. For more updates subscribe to our channel. Thank you.